ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం volga news అందరూ చూడండి.
చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై తిరుపతి పోలీసులు పోక్సో అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఎర్రవారిపాలెంలో మైనర్ బాలికపై అటెంప్ట్ రేప్ జరిగిందని దుష్ప్రచారం చేసి తమ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించారంటూ బాలిక తండ్రి చెవిరెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతోపాటు బాలిక భవిష్యత్తును దెబ్బతీసే చర్యలకు పాల్పడ్డారని ఫిర్యాదు చేయడంతో పోలీసులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మరికొందరిపైన కూడా కేసు నమోదు చేశారు. అయితే ఇదంతా రాజకీయ కక్షతోనే తనపై పోక్సో కేసు నమోదు చేశారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై తిరుపతి పోలీసులు పోక్సో అట్రాసిటీ కేసు నమోదు చేశారు. ఎర్రవారిపాలెంలో మైనర్ బాలికపై అటెంప్ట్ రేప్ జరిగిందని దుష్ప్రచారం చేసి తమ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించారంటూ బాలిక తండ్రి చెవిరెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతోపాటు బాలిక భవిష్యత్తును దెబ్బతీసే చర్యలకు పాల్పడ్డారని ఫిర్యాదు చేయడంతో పోలీసులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మరికొందరిపైన కూడా కేసు నమోదు చేశారు. అయితే ఇదంతా రాజకీయ కక్షతోనే తనపై పోక్సో కేసు నమోదు చేశారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు.
Please watch and subscribe for more updates, Volga News.